నలుగురిలో మాట్లాడడానికి భయపడే పిల్లలలో మార్పు రావాలంటే తల్లిదండ్రులుగా మనం చేయవలసిన కొన్ని పనులు. పిల్లల మనసు చాలా సున్నితంగా ఉంటుంది. చాలామంది పిల్లలు ఓపెన్గా మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు. అలాంటి వారు తాము ఏం మాట్లాడినా ఎదుటివారు ఏమంటారు, ఏమనుకుంటారు అని అనుకుంటూ ఉంటారు. తాము తమ తల్లిదండ్రులతో కానీ ఇతరులతో కానీ ఏమన్నా చెప్పాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి వారు మాట్లాడే పదాలలో ఏదైనా తప్పు దొర్లితే దానిని ఎదుటివారు హేళనగా వెక్కిరిస్తూ ఉంటారు. అలాంటి పద్ధతుల వల్ల పిల్లలు తొందరగా తమ మనసులోని విషయాలను ఎదుటివారితో చెప్పడానికి ఏం తప్పు దొర్లుతుందో అని భయపడుతూ ఉంటారు. కాబట్టి పేరెంట్స్గా మనం అలాంటి భయాలను పోగొట్టవలసిన బాధ్యత మనది. పిల్లలకు చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని విషయాలలో స్వేచ్ఛను ఇస్తూ ఉండగలగాలి. వారికి నచ్చిన బట్టలు వేసుకునే విషయంలోనూ అలాగే తమకు సంబంధించిన చిన్న చిన్న పనులను తామే స్వయంగా చేసుకోవడం అనేది అలవాటు చేయగలగాలి. ఒక్కొక్కరు పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసినప్పుడు అందులోని మంచి చెడులను చెప్పడం మానేసి వారిని అదే పనిగా నలుగురిలోనూ నిందించడం వంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా వారు చేసిన పనిలో ఏది మంచి ఏది చెడు అనేది చెప్పగలిగితే మరొక్కసారి అటువంటి పొరపాటు అనేది చేయకుండా పిల్లలు తమ ప్రవర్తనను మార్చుకునే అవకాశం ఉంది. అదే కాకుండా నలుగురిలోనూ వాళ్ళను నిందించడం, కొట్టడం వంటివి చేసినప్పుడు పిల్లలు మొండివారిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించడం అనేది అవసరం. పిల్లలు పేరెంట్స్గా ఇంట్లో మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఎదుటివారి గురించి మనం ఎలా గౌరవంగా చూస్తున్నాము అనేవి ప్రతిదీ గమనిస్తూ మన దగ్గర నుండే నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో మంచి ప్రవర్తనను వారికి అలవాటు చేయగలగాలి. పిల్లలు స్కూల్ నుంచి కానీ బయట నుంచి కానీ వచ్చినప్పుడు తమ స్నేహితులతో కానీ ఇతర వ్యక్తులతో కానీ ఏదైనా విషయాలు జరిగినప్పుడు అవి తల్లిదండ్రులతో చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వీలైనంత మట్టికి వారు ఏం చెప్తున్నారు అనేది మనం వినగలగాలి. జరిగిన సంఘటనలపై వారి అభిప్రాయాలు, వారి మనస్తత్వం ఎలా ఉన్నది అనేది తెలుసుకోగలగాలి.
అవసరమైతే ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, విషయాలు ఏంటి అని ప్రతిరోజు మనమే అడిగి తెలుసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. అలాంటప్పుడు మాత్రమే మన పిల్లల ఆలోచనలు ఏమన్నా తప్పుగా ఉన్నట్లయితే వాటిని సరిదిద్దడానికి పేరెంట్స్గా మనకి అవకాశం ఉంటుంది. దానివల్ల పిల్లలు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చినా ధైర్యంగా తల్లిదండ్రులకు చెప్పుకోగలుగుతారు. చదువుల విషయంలోనూ మార్కుల విషయంలోనూ ఒకవేళ తక్కువగా వచ్చినా కానీ ఎక్కువగా వచ్చినప్పుడు మనం ఎలా అయితే ఎంకరేజ్ చేస్తామో అలాగే తక్కువైనప్పుడు కూడా దానికి కారణాలను తెలుసుకోగలిగి మరొకసారి జాగ్రత్తగా ఉండమని మనం నెమ్మదిగా చెప్పగలిగితే పిల్లలు వారంతట వారే అర్థం చేసుకుని తమను తాము మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇదండి పిల్లల గురించి కొన్ని మంచి విషయాలు.